రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత క్రైస్తవులందరికీ కూడా ఎస్సీ హోదా కేటాయించాలని డిమాండ్ చేస్తూ జనవరి నెలలో Christian Muslim Dalit Front CMDF, APCPA నాయకులమైనటువంటి మేము నిరవధిక నిరాహార దీక్షలో భీమవరంలో కూర్చోబోతున్నాము అని చెప్పి ఒక ప్రకటన చేశాం. ఆ ప్రకటన చూసిన మరుక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైపోండి అంటే చావండి అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈయన తన నియోజకవర్గంలో 8 ప్రార్థనా మందిరాలను కూల్చాడు, అనేకుల ఇళ్లను కూల్చేశాడు. ఎందుకు ఈయనకి దళిత క్రైస్తవులంటే ఇంత అసహ్యం, ఎందుకు ఇతను దళిత క్రైస్తవుల మీద ఒంటికాల మీద లెగుస్తున్నాడు అని ఆరాధిస్తే, ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసే సమయంలో 825 కోట్ల రూపాయలు ఇతను బ్యాంకుల దగ్గర నుంచి లోన్ తీసుకుని ఎగ్గొట్టాడు అన్న కారణంతో, మరికొన్నటువంటి కారణాలతో ఇతని మీద పోలీసులు కేసులు నమోదు చేశారు. అప్పుడు పివి సునీల్ కుమార్ అనే సిఐడి చీఫ్, డీజీపీ ర్యాంక్ అతను, ఆయన ఈ కేసును చూశారు. ఆయన ఒక దళిత క్రైస్తవుడు. రఘురామకృష్ణరాజు కస్టడీలో ఉన్నప్పుడు పివి సునీల్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రఘురామకృష్ణరాజుని కుక్కను కొట్టినట్టు కొట్టారట. అది విషయం. ఆ తర్వాత ఆయన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక పివి సునీల్ గారి మీద కేసు పెట్టారు. ఈయన మీద ఆయన, ఆయన మీద ఆయన మాట్లాడుకుంటున్నారు. సరే, వాళ్ళకి సంబంధించిన విషయం. ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారిని ఏమీ చేయలేక, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేక, పివి సునీల్ గారు ఆయన తన్నారు కాబట్టి, ఆయన ఒక దళిత క్రైస్తవుడు కాబట్టి దళితులందరి మీద పడి ఏడుస్తున్నాడు రఘురామకృష్ణరాజు. నేనేమంటానంటే, పివి సునీల్ కుమార్ గారి ప్రోద్బలంతో ఈ దీక్ష జరుగుతుందని రఘురామకృష్ణరాజు అంటున్నారు కదా, ఆయన ముక్కు మొహం మాకు తెలియదు, ఆయనతో కనీసం మేము మాట్లాడలేదు, ఆయన మేము ఎప్పుడు ఎదురుపడలేదు, ఆయన మనుషులతో కూడా మేము టచ్ లేము, మాకు అసలు ఆయన ఎవరు కూడా తెలియదు. మీరు దళిత క్రైస్తవుల మీద ఏడుస్తుంటే వివరాలు తెలుసుకున్నాం మేము. ఇవాళ ఎవరో చెబితే దళిత సమాజం కోసం దీక్షలో కూర్చునేంత పిచ్చి వాళ్ళం కాదు మేము. మా క్రైస్తవ సంఘ క్షేమం కోసం ఊపిరున్నంత వరకు కొట్లాడే మనుషులం మేము. నీకు నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే, పేరులో రాజని పెట్టుకున్నావు కదా, నిజంగా రాజు అయితే జగన్మోహన్ రెడ్డి గారితోనో పివి సునీల్ కుమార్ గారితోనో నీ గొడవలు తెలుసుకో. అంతేగాని అన్యం పుణ్యం తెలియని దళిత క్రైస్తవుల మీద ప్రతాపం చూపిస్తాను అని అంటే మాత్రం రాజకీయంగా నీ రాజకీయ జీవితాన్ని సమాధి కడతాం, జాగ్రత్త.